తెలుగువారి number 1 choice Telugu matrimony.
Megastar already ఒక సినిమా రిలీజ్ చేశారు. ఇంకో సినిమా క్యూలో ఉంది. ప్రభాస్ ఓ సినిమా రిలీజ్ చేశారు. మరో సినిమా లైన్లో ఉంది. ఇలా చాలా మంది హీరోలు ఈ ఏడాది డబుల్ ధమాకా ప్లాన్ చేసుకుంటున్నారు. మరి మా స్టార్ సంగతి ఏంటి అని ఆలోచనలో పడ్డారు పవర్‌స్టార్ Pawan Kalyan అభిమానులు. అస్సలు అలాంటి థింకింగే వద్దు, ఒకటి రెండు కాదు మూడోది కూడా ప్లాన్ చేసేద్దాం అని హింట్స్ అందుతున్నాయి పవర్‌స్టార్ కాంపౌండ్ నుంచి.
Last year back to back publicity, pre releases, releases, post ప్రచారాలతో busy బిజీగా కనిపించారు పవర్‌స్టార్ Pawan Kalyan. ఓవైపు రాజకీయాల్లో అంత బిజీగా ఉన్న సినిమాల కోసం ఆయన కేటాయిస్తున్న టైం చూసి ముచ్చట పడిపోయారు ఫ్యాన్స్. ఈ జోరు ఇలాగే కంటిన్యూ అవుతే బాగుంటుందని గట్టిగా అనుకున్నట్టున్నారు. ఇప్పుడు అది నిజమయ్యే అవకాశాలు చాలానే ఉన్నాయంటోంది power star compound. Ustaad Bhagat Singh release అయ్యాక పవర్‌స్టార్ Pawan Kalyan ఏం చేస్తారు? సినిమాల్లో కంటిన్యూ అవుతారా లేదా అనే డైలమాకి ఫుల్ స్టాప్ పెట్టేశారు సురేందర్ రెడ్డి. ఫిబ్రవరి నుంచి పవన్ కళ్యాణ్ సినిమా స్టార్ట్ చేస్తారు సురేందర్ రెడ్డి. ఆల్రెడీ అన్నయ్యతో సైరా నరసింహారెడ్డి తెరకెక్కించిన సురేందర్ రెడ్డి తమ్ముడి కోసం ఏం ప్లానింగ్ చేస్తున్నారోననే ఆసక్తి మాత్రం భలేగా కనిపిస్తోంది ఆడియన్స్ లో. రామ్ తాళ్ళూరి నిర్మాతగా తెరకెక్కుతుంది సురేందర్ రెడ్డి మూవీ. ఈ సినిమా కోసం power star separate hair style maintain చేస్తారనే ప్రచారం జోరందుకుంది. అభిమానులకి కిక్కిచ్చేలా స్క్రిప్ట్ వచ్చిందన్నది సురేందర్ వైపు నుంచి వినిపిస్తున్న మాట. ఓవైపు సురేందర్ రెడ్డి సినిమాలో యాక్ట్ చేస్తూనే ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ ప్రమోషన్స్ మీద కూడా ఫోకస్ చేస్తారట పవర్ స్టార్. మరోవైపు ప్రొడక్షన్ మీద కూడా దృష్టి పెడతారన్నది ఆల్రెడీ ఉన్న టాక్. దాంతో పాటు మరో కొత్త ప్రాజెక్ట్ కి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయట. ఇదే జరిగితే టైంని పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేయడం ఎలాగో పవర్ స్టార్ ని చూసి చాలా మంది నేర్చుకోవాల్సిందేనంటూ కాలర్ ఎగరేస్తున్నారు ఫ్యాన్స్.
తెలుగువారి number 1 choice Telugu matrimony.